Rangareddy జిల్లా బాలాపూర్ మండల పరిధి బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ బడంగ్పేట మున్సిపల్లో బడాబాబులు కబ్జా చేస్తున్నారని కడారి అంజయ్య ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 144 సర్వే నెంబర్లో కల్లెం నిరంజన్ రెడ్డి, కల్లెం శివరంజన్ రెడ్డి, కల్లెం సంజీవరెడ్డి, ప్రకాష్ రెడ్డి అనే దుండగులు మా భూమిని కబ్జా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక మా 15 ఎకరాల భూమిని కబ్జా చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. దుండగులపై కఠిన చర్యలు తీసుకొని మా భూమిని అప్పగించాలని మీడియా సమక్షంలో వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో కడారి అంజయ్య, కడారి శంకరయ్య, మల్లేష్, వెంకటేష్, అశోక్, రాజు, శశికళ, రాధిక, మమత, భాగ్య, రమాదేవి కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
44 145. మేము 1942 నుండి పీటీదారులం. 1950లో మా తాత పేరు కడారి వెంకయ్య పడ్డది. ఈరోజు పొద్దున 9 గంటలకు కొందరు గుర్తు తెలియని దుండగులు మరియు కళ్యాణ్ నిరంజన్ రెడ్డి, శివరంజన్ రెడ్డి మరియు బొర్రా మాధవ్ రెడ్డి వీళ్ళు వచ్చి పొద్దుగాల కొంతమంది కిరాయి గుండాలతో వచ్చి మా భూమిని ఇగో కబ్జా చేస్తున్నారు. ఇగో చుట్టుముట్టు ఫెన్సింగ్ చేస్తున్నారు. ఆ జేసీబీ బండి, ఆర్ఎంసీ బండి అన్నీ తీసుకొచ్చి వీళ్ళు మా భూమిని కబ్జా చేస్తున్నారు. చుట్టుముట్టు పాత కడీలను గూలకొట్టి కొత్తగా కొత్త ఫెన్సింగ్ చేస్తున్నారు. ఇగో మాకు హైకోర్టు నుంచి, సుప్రీంకోర్టు నుంచి, జాయింట్ కలెక్టర్ నుంచి మాకు ఆర్డర్ ఉన్నది. 31/8/2018లో మేము మా తాత కడారి వెంకయ్య అని డిక్లేర్ అయ్యింది. ఆ పొజిషన్లో మేమే అని ఇట్లా జాయింట్ కలెక్టర్ చెప్పిండు, హైకోర్టు చెప్పింది, సుప్రీంకోర్టు చెప్పింది. వీళ్ళు మొన్న మాజీ సీఎం కేసీఆర్ మీటింగ్కు మేము సబితా ఇంద్రారెడ్డి తోటి మేము భూమిని వాళ్లకు మీటింగ్ పెట్టుకొని పోతామనంటే మేము ఇచ్చినాం. ఇచ్చితే వీళ్ళు దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని వీళ్ళు ఇక్కడ వచ్చేసి వాళ్ళు మొత్తము భూమిని చుట్టుముట్టు ఫెన్సింగ్ చేస్తూ కబ్జా చేస్తున్నారు. మేము పొద్దుగాల పోలీసు కంప్లైంట్ గిట్ల ఇచ్చినాము, 100 డయల్కి ఫోన్ చేసినాము. పోలీసు వారు స్పందించి అంజయ్య వాళ్ళని ఏమి పని చేపియమని అన్నారు. కానీ వాళ్ళు మాత్రం అట్లా మొండి వైఖరితోటి పని చేస్తున్నారు. నేను నాకున్న కాగితాలన్నీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లో నేను అన్ని సబ్మిట్ చేసిన. వాళ్ళు వేరే కిరాయి గుండాలను పెట్టుకొని వచ్చి మా భూమిని అక్రమంగా చొరబడి ఇగో ఈ చుట్టుముట్టు ఫెన్సింగ్ చేస్తున్నారు. ఒక జేసీబీ ప్రొక్లైనర్ తీసుకొచ్చిండ్రు, ఒక ఆర్ఎంసీ బండి తీసుకొచ్చిండ్రు, ఒక ట్రాక్టరు, కొంతమంది అందరు పారిపోయిండ్రు. ఇప్పుడు మేము వస్తాకలా ఈ మీడియా సమక్షంలో ఈ భూమి మాది, 1942 నుంచి ఈ రోజు దాకా మాది. ఈ కళ్యాణ్ నిరంజన్ రెడ్డి, శివరంజన్ రెడ్డి అంటూ జాయింట్ కలెక్టర్ల వాళ్ళు వచ్చిండ్రు. వచ్చి వాళ్ళ కాగితాలు చూపించిండ్రు. కాగితాలు చూపించి వాళ్ళు కేసు ఓడిపోయిండ్రు. కేసు ఓడిపోయినాక ఇట్లా భూమి మాదే అని పాత 500 నోటు, పాత 2000 నోటు తీసుకొచ్చి పోలీసు వాళ్ళకు మిస్గైడ్ చేస్తుండ్రు, మిస్ప్రెజెంటేషన్ చేస్తుండ్రు. దాదాగిరి చేసి దాదాగిరి చేసి భూమిని కబ్జాకు గురి కొడుతుంది. ఇంకో సుమారు 10 నుంచి 15 ఎకరాల భూమిని వీళ్ళు కబ్జాకు పాల్పడుతందుకు రెడీమేడ్ మనుషులను తెచ్చి వేరే వాళ్ళని తీసుకొని వస్తుండ్రు. వేరే వాళ్ళని వీళ్ళకి ఏమిటి, వీళ్ళది ఓనర్ భూమి అయితే వీళ్ళెందుకు వస్తారు? వీళ్ళు జాయింట్ కలెక్టర్లో ఓడిపోయినాక వీళ్ళకి ఏమున్నది ఇంకా భూమి?
వీళ్ళు జాయింట్ కలెక్టర్లో ఓడిపోయినాక వీళ్ళకి ఏం భూమి ఉంది? వీళ్ళ పాత 500 నోటు, పాత 2000 నోటు నాది అని అంటున్నారు. జాయింట్ కలెక్టర్ ఇది చెల్లదని చెప్పినాక గిట్లా వీళ్ళు దౌర్జన్యంగా పరాయి వాళ్ళని, పరాయి లేడీస్ని, పరాయి మనుషులని తీసుకొచ్చి పైల్వాన్గిరి చేస్తుండ్రు వీళ్ళు. ఇంత అన్యాయం ఎక్కడైనా ఉంటుందా? మేము ఇది పోలీస్ వారికి ఒక లెటర్ ఇచ్చినాము, మేము కంప్లైంట్ ఇచ్చినాము. కంప్లైంట్తో సగా అన్ని ఫోటోగ్రాఫ్స్ ప్లస్ అన్ని కాగితాలు ఇచ్చినాం పోలీసు వాళ్ళకు. పోలీసు వాళ్ళు ఏం చర్య తీసుకుంటారో అని వేచి చూస్తున్నాము. పోలీసు వాళ్ళు 100 డైల్కి ఇట్లా ఫోన్ చేసిన, 100 డైల్కి ఫోన్ చేస్తే ఇట్లా వాళ్ళు స్పందించిండ్రు. పోలీసులకు కొంచెం కృతజ్ఞత. ఇగో ఇప్పుడు అందరూ వెళ్ళిపోతుండ్రు. మాకు తాత ముత్తాత నుంచి వచ్చింది ఈ భూమి. మళ్ళా మాకు జాయింట్ కలెక్టరు రంగారెడ్డి, మళ్ళీ high court Telangana, supreme court India మాకు ఇచ్చింది భూమి. ఇందులో మా ఏమైనా తప్పులుంటే పోలీసు వాళ్ళు మా మీద చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు. కానీ ఈ గుండాలు వచ్చేసి మందబలం చూపించుకొని వస్తుండ్రు. ఇగో వీడున్న వాళ్ళందరూ మా కడారి వెంకయ్య యొక్క వారసులు. మీకు పేర్లు ఇట్లా చదివి వినిపించమంటే వినిపిస్తా. కడారి బాలయ్య మా పెద్ద ఆయన, ఆయన కొడుకు కడారి ఆగమయ్య, ఇగో వీళ్ళు ఇగో వీళ్ళ మన్మడు, ఇగో ఇగో బిడ్డే, ఇగో ఈమె బిడ్డే, ఇగో ఈమె కోడలు, కడారి శంకరయ్య, ఇగో ఈయన బతికే ఉండు, ఒక ఆయన బతికే ఉండు.
50-60 మంది ఉన్నాం అందరము. ఇప్పుడు ఇంతమందిని విడిచిపెట్టి వాళ్ళు వచ్చి అన్నీ వేస్తున్నారు, దౌర్జన్యం కాదా?
కడారి అంజయ్య నేను, కడారి అంజయ్య నేను, బాలమ్మ ఇగో ఈమె, ఇగో ఇట్లా మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ 40 నుంచి 50 మంది ఉన్నట్టు.
మన్మరాలు 20 ఏళ్ళ సంది కొట్లాడుతున్నాం.
20 ఏళ్ళ నుంచి కేసు కొట్లాడితే మాకు సుప్రీంకోర్టు మాకు ఆర్డర్ ఫేవర్కి ఇచ్చింది. ఇచ్చినాక వాళ్ళ పాత కాగితాలు ఏదో చిత్తు కాగితాలు క్రియేట్ ఫ్యాబ్రికేటెడ్ ఫోర్జరీ డాక్యుమెంట్ తెచ్చి వాళ్ళది భూమి అంటుండ్రు.
మీ ప్రధాన డిమాండ్ ఏందన్నా?
ప్రధాన డిమాండ్ ఏమిటంటే మా భూమి మాకు కావాలా. డిమాండ్ ఏముంటుంది అన్న, మా భూమిలో అక్రమంగా ఈ భూమి మాది, మాకే కావాలి. కానీ ఇంకా ప్రధాన డిమాండ్ ఏంది ఏమంటారు, పొలిటికల్ కాదు, ఏది కాదు, ఈ భూమి మాది ఇది. ఈ మీకు మీ మీడియా ముఖంగా మేము మాకున్న కడుపు కోత మా కాగితాలు మీకు ఒక్కొక్కటి మీకు చూపిస్తారు. ఇగో మా తాత పేరు, ఇగో మా తాత, ఇగో కడారి వెంకయ్య.
తాతకు నలుగురు కొడుకులు, నలుగురు కొడుకులు.
ఇగో ఇలా కండువా కప్పి పిలిచి, నేను బీజేపీ నుండి ముందు కండువా కప్పి ఇగో పిలిచింది. ఇగో పిలిచి మా భూమిలో మీటింగ్ పెట్టుకుంటామన్నది. ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత ఇగో ఈరోజు కొత్తగా వస్తుంది సంఘటన. ఇగో పెట్టుకుర్రు,
కేసీఆర్ వచ్చి మీటింగ్ పెట్టుకుండు. కేసీఆర్కి అనుమతి ఇచ్చినా మేము పెట్టుకోమని చెప్పినాము అని ఇప్పుడు వచ్చి ఇల్లు దౌర్జన్యం ఇప్పుడే వచ్చి కూర్చుంటారు.
ఎట్లా ఇగో ఈ భూమిలో మీటింగ్ పెట్టిండ్రు. వాళ్ళు ముస్లింలు అందరు కలిసి వాళ్ళ యొక్క మత సంబంధమైన పనే చేసుకుంటారు, సంబంధించి ఇస్తమా చేసుకుంటారు. ఇగో ఇస్తమా చేసుకుంటే పోలీస్ వారి మా అనుమతి తీసుకొని వాళ్లకు ఇస్తమా చేసుకోనికే ఏర్పాట్లు చేసిండ్రు. కొన్ని లక్షల మంది వచ్చిండ్రు ఈ భూమిలో ఇస్తమా చేసుకొని పోయిండ్రు ఇంతకుముందు. ఇగో వాళ్ళు మాకు 5 లక్షల రూపాయలు డబ్బులు గిట్లు ఇచ్చిండ్రు. మాకు డబ్బులు ఇచ్చి మా దగ్గర కిరాయికి తీసుకొని వాళ్ళు ఒక వారం రోజులు చేసుకున్నారు. వారం రోజులు చేసుకున్నాక మళ్ళీ వాళ్ళు వికెట్ చేసేటప్పటికి ఇట్లా మాకు టర్మ్స్ అండ్ కండిషన్ చెప్పిండు. 3 రోజులలో వికెట్ చేయకపోతే అయిపోయిన తర్వాత మళ్ళీ కొంత నష్టపరిహారం చేస్తాం. మనం 3 రోజుల జాగాలో మళ్ళీ వచ్చి బదలాడి 5 రోజులలో వాళ్ళు కంప్లీట్ చేసి చూసుకోవాలి మొత్తం సామాను. ఇగో ఇది మాది భూమి, ఇది లెక్క.
ఓకే మంచి.
Joint collector supreme court direction ప్రకారం అన్ని
అంటే దీని వెనుక ఎవరుండి మీకు చెప్పిస్తున్నారు అనిపిస్తుంది మీకు?
ఎవరున్నారని మేము సత్యం అబద్ధాలు మాట్లాడలేను.
ఎవరి మీద ఎందుకంటాం సార్? ఎవరి మీద ఎందుకంటాం మేము?
వేరే అనవసరంగా వేరే అలిగేషన్ నేను చెయ్యను.
కొట్లాడుతున్నాం మేము.
వాళ్ళ బ్యాక్ ఉందో పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది, పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది.
మా దాంట్లో మేము కొట్లాడుతున్నాం కానీ ఎవరిని ఎవరిని మేము ఎవరిని ఎందుకంటాము?
మీరు ఆ ముచ్చటిని పోలీసు వాళ్ళని అడిగితే కళ్యాణ్ బొర్ర మాధవరెడ్డి, కళ్యాణ్ నిరంజన్ రెడ్డి, కళ్యాణ్ శివరంజన్ రెడ్డి ప్లస్ పెట్టలేదు, అన్సక్సెస్ఫుల్ అయినారు, మొత్తం పెట్టలేదు.
అంటే ఇది కబ్జా పెట్టింది ఎవరు, వాళ్ళ పేర్లు అంటున్నారు?
కళ్యాణ్ నిరంజన్ రెడ్డి, కళ్యాణ్ శివరంజన్ రెడ్డి, కళ్యాణ్ సంజీవరెడ్డి, కళ్యాణ్ ప్రకాష్ రెడ్డి వీళ్ళు వేరే ప్రైవేట్ వ్యక్తులని వేరే వేరే ఊరికని తీసుకొని వచ్చిండ్రు. తీసుకొని వచ్చి ఈ విధంగా అక్రమంగా పని చేస్తుండ్రు. ఇది ముచ్చట మీకైతే కళ్ళ కట్టినట్టు కనబడుతుంది. ఇది వీళ్ళ భూమి అయితే వీళ్ళది ఎందుకు వేసుకుంటారు వీళ్ళు? ఇంకొక నిమిషం.
లోగోలు దగ్గర పెట్టు.
ఆల్రెడీ మా కడీలు ఉన్నాయి, ఆల్రెడీ కడీలు ఉన్నాయి.